Hi friends, welcome to my channel. Yuvraj Nishi కలిసి కౌశికి దగ్గరున్న బంగారు నగలని కొట్టేస్తున్న టైంలో బూచి జ్వరంతో బాధపడుతూ అమ్మా తలనొప్పి అని నిద్రలో కలవరిస్తూ ఉండగా కాచి పైకి లేచి ఏంటి బూచి ఏమైంది అని అడగ్గా తలనొప్పి, బాడీ పెయిన్స్ వశపడట్లేదు అని అంటూ ఉంటాడు. ఇక తడిగుడ్డని బూచి తలపై వేసి కాచి ట్యాబ్లెట్స్ కోసం వెతుకుతూ ఉండగా తన రూమ్లో ట్యాబ్లెట్స్ అయిపోవడం గుర్తు తెచ్చుకొని నేను అక్క రూమ్లోకి వెళ్ళి తీసుకొస్తా అని అంటూ బయటికి వస్తూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా ఫ్లవర్ వాజ్ కింద పడిపోతుంది. అది విన్న వైజయంతి యువరాజ్ నిషీలకి ఫోన్ చేసి కాచి అదే రూమ్ వైపు వస్తున్నారని చెప్పడంతో ఆపమని నిషి యువరాజులు చెప్తూ ఉంటారు. ఆల్రెడీ వచ్చేసింది అని వైజయంతి చెప్పడంతో కంగారుగా ఆ వార్డ్రోబ్ని క్లోజ్ చేసేసి మెల్లిగా విండో దగ్గరికి వస్తారు. అప్పటికే కాచి రూమ్లోకి వస్తుంది. ఇక అక్కడున్న కబ్బోర్డ్స్లో ట్యాబ్లెట్స్ తీసుకుంటున్న టైంలో విండో నుండి నిషి యువరాజులు ఇంట్లోకి ఎంటర్ అవుతారు. కౌశికి రూమ్ నుంచి తప్పించుకుంటారు. కాచి కూడా ఆ ట్యాబ్లెట్స్ని తీసుకొని అక్కడ నుండి రూమ్లోకి వెళ్ళిపోతుంది. యువరాజ్ కన్నింగా నవ్వుకుంటూ ఉంటాడు. రూమ్కి వచ్చాక ఆ నగలని చూస్తూ చాలా సంబరపడిపోతూ ఉంటారు వైజయంతి, నిషి, యువరాజ్. ఇక తెల్లవారగానే వైజయంతి నొప్పితో ఎలా బాధపడుతుందో అని అనుకుంటూ ఉంటుంది. ఇక కింద ఫ్లవర్ వాజ్ సౌండ్ రావడంతో జగదాత్రి ఒక్కసారిగా పైకి లేస్తుంది. ఏమైంది దాత్రి అంటూ కేదార్ కూడా నిద్రలేస్తాడు. అప్పుడు కిందేదో సౌండ్ అయింది అని అంటుండగా రాత్రి 1 గంట అవుతుంది, ఇప్పుడేం సౌండ్, పడుకో అని కేదార్ అంటూ ఉండగా ఈ రాత్రిపూట నేను అనుమానంతో పడుకోలేను, ఒక్కసారి వెళ్ళి కిందికి చూసొస్తా అంటూ కిందికి దిగి వస్తుంది. కానీ అక్కడ ఫ్లవర్ వాజ్ పడిపోవడంతో దాన్ని కరెక్ట్గా సెట్ చేసి కౌశికి రూమ్ డోర్ ఓపెన్లో ఉండడం చూసి వెళ్ళి ఇదేంటి బంగారు నగలున్నాయి కదా, ఎందుకు క్లోజ్ చేసుకోలేదు అని అనుకొని వెళ్ళి కౌశికిని నిద్రలేపి బంగారు నగలున్నాయి కదా వదిన, రూమ్ డోర్ క్లోజ్ చేసుకోండి, లాక్ చేసుకోండి అని అంటూ ఉంటుంది జగదాత్రి. పడుకునేటప్పుడు క్లోజ్ చేశాను దాత్రి అని అంటూ మళ్ళీ దాత్రి వెళ్ళిపోగానే రూమ్ డోర్ క్లోజ్ చేసి మళ్ళీ కౌశికి పడుకుంటుంది. తెల్లవారాక జగదాత్రి చేసిన కాలు నొప్పి వల్ల ముక్కుతూ మూలుగుతూ ఉంటుంది వైజయంతి. దాంతో ఆయింట్మెంట్ రాసి ట్యాబ్లెట్ ఇస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక ఆ బాధని భరించలేక సుధాకర్ అసలు ఏమైంది, రాత్రి బాగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా అయింది అని సుధాకర్ కౌశికి ఇద్దరు అడుగుతూ ఉండగా సమాధానం చెప్పలేక వైజయంతి ఇలా అంటూ ఉంటుంది. అమ్మా నిషి, నన్ను లోపలికి తీసుకెళ్ళు, వీళ్ళ అనుమానాలతో నన్ను చంపేసేలా ఉన్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన బూచి సమాధానం అడిగితే దాటేస్తున్నారు, ఏదైనా చెయ్యకూడని పని చేశారా అని అంటూ ఉండగా ఇక కోపంగా వాళ్ళు ముగ్గురు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అసలు వీళ్ళు ఎప్పుడూ మారరు అని సుధాకర్ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బూచి కూడా వెళ్ళిపోతాడు. అప్పుడు కాఫీ తీసుకొస్తానంటూ జగదాత్రి కూడా వెళ్ళగానే కీర్తి పాప కౌశికి రూమ్లో ఉన్న ఒక పట్టీని తీసుకొచ్చి కౌశికి చూపిస్తూ ఉంటుంది. ఇదేంటి రాత్రిపూట మన రూమ్లో ఈ పట్టీ ఎక్కడిది, ఈ పట్టీ ఎవరిది అని కౌశికి ఆలోచిస్తూ ఉండగా జగదాత్రి కాఫీ పట్టుకొని వచ్చి కౌశికి చేతిలో ఉన్న పట్టీని చూసి షాక్ అయి ఇది నిషిక పట్టిక అని గమనించి, వదిన ఒక్కసారి మీ రూమ్లో ఉన్న గోల్డ్ని చెక్ చేయండి అని అంటుంది. దాంతో కంగారుగా కేదార్, జగదాత్రి, కౌశికి రూమ్లో ఉన్న గోల్డ్ని చెక్ చేయడానికి వెళ్ళి లాకర్ ఓపెన్ చేసి చూడగా అక్కడ గోల్డ్ కనపడదు. దాంతో కంగారు పడుతూ రూమ్ అంతా వెతుకుతూ ఉంటుంది కౌశికి. కానీ అప్పటికే జగదాత్రికి క్లారిటీ వచ్చేస్తుంది. దాంతో అక్కడికి వెళ్ళి సోఫాలో ఆ పట్టి పట్టుకొని కూర్చొని కూలబడిపోతుంది. దాంతో కౌశికి కంగారు పడుతూ గోల్డ్ కనిపించట్లేదంటే ఇంత కూల్గా ఉన్నావేంటి అని అరుస్తూ ఉంటుంది. అయినా జగదాత్రి సైలెంట్గా ఉండిపోతుంది. కేదార్ కూడా సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు కౌశికి విషయం అర్థమై, అంటే గోల్డ్ దొంగతనం చేసింది ఎవరో నీకు తెలుసు కదా, ఇంతకుముందు పట్టి చూడగానే బంగారం చూడమని ఎందుకన్నావు, ఎవరు దొంగతనం చేసింది అని జగదాత్రిని కౌశికి నిలదీస్తుండగా ఏమీ సమాధానం చెప్పకుండా బాధపడుతూ ఉంటుంది జగదాత్రి. ఒక్క నిమిషం ఆలోచించాక కౌశికి కూడా మ్యాటర్ అర్థమవుతుంది. ఇక ఆ పట్టి ఇలా ఇవ్వు అని కౌశికి అరుస్తుండగా, వదిన అది కాదు, ఒక్కసారి నేను చెప్పే మాట వినండి అని జగదాత్రి బ్రతిమిలాడుతున్నా ఆగు నువ్వు అని కోపంగా ఆ పట్టి పట్టుకొని హాల్లోకి వచ్చి నిషిక అని గట్టిగా అరుస్తుంది కౌశికి. అప్పటికే గోల్డ్ని తాకట్టు పెట్టడానికి వెళ్ళాలి అనుకుంటారు యువరాజ్, నిషి. కానీ అప్పటికే కౌశికి పిలవడంతో కంగారుగా ఆ గోల్డ్ని మళ్ళీ దాచేసి కిందికి దిగి వస్తారు. ఇక కోపంగా ఉన్న కౌశికిని చూసి, ఎందుకు ఈవిడ ఇంత కోపంగా ఉంది, నేను చేసిన దొంగతనం తెలిసిపోయిందా, బంగారం పోయిందని తెలిసిందా, నేనే దొంగలించానని తెలిసిందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది వదిన, ఎందుకు పిలిచారు అని నిషిక అడగ్గా, ఎందుకు ఇంత పని చేశావు, ఎందుకు ఇలా చేశావు అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. నేనేం చేశాను అని నిషిక అంటూ ఉండగా, ఏమీ తెలియనట్టే మాట్లాడకు, ఎందుకు ఇంత పని చేశావు చెప్పు అని అంటూ ఉంటుంది కౌశికి కోపంగా. ఏం చేసిందో చెప్పండి, ఇలా అడిగితే ఏం చెప్తుందక్క అని అంటూ ఉంటాడు యువరాజ్. దాంతో కౌశికి ఆ పట్టీని చూపించి, రాత్రిపూట నా రూమ్లో పట్టీ లేదు, ఇప్పుడు పట్టీ ఉంది, దానికి అర్థం ఏంటి అని అంటూ ఉండగా, ఇంట్లో తిరుగుతున్నప్పుడు పడిపోయిందేమో అని ఆన్సర్ ఇస్తుంటాడు యువరాజ్. అప్పటికే నిషిలో టెన్షన్ మొదలవుతుంది. రాత్రి లేని పట్టి, నేను మేల్కొని ఉన్నప్పుడు లేని పట్టి నేను నిద్రపోయాక ఉంది అంటే నేను నిద్రపోయాక వచ్చి నీ భార్య నా రూమ్లో తిరిగిందా అని అంటూ ఉంటుంది కోపంగా కౌశికి. ఇక యువరాజ్ సైలెంట్ అయిపోవడంతో సమాధానం చెప్తానన్నావు కదా చెప్పు అని అంటూ అరుస్తూ ఉంటుంది కౌశికి. అప్పుడు జగదాత్రి నిషిక దగ్గరికి వెళ్ళి, వదిన లాకర్లో ఉన్న బంగారం కనిపించట్లేదు, నీ పట్టి అక్కడ దొరికింది, ఎందుకు ఇలా చేసావో చెప్పు, నేను వదినని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తాను, ఇంకొకసారి ఇలా జరగదని నేను ఒప్పిస్తాను, ఇంకొకసారి ఇలా చేయకు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇంకా కోపంగా నిషి, అంటే ఏం చేసావే, నేనే దొంగతనం చేశానంటున్నావా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు కౌశికి, నువ్వు చెయ్యలేదా అని అంటూ ఉంటుంది. యువరాజ్ కూడా, నువ్వు గోల్డ్ పోగొట్టుకొని మా మీద నిందలేస్తే ప్రయోజనం ఏముంది అని అంటూ ఉంటుంది కౌశికితో యువరాజ్. ఇక అంటే మీరు నిజంగా తీయలేదు అంటున్నారా, ఇది నిజమేనా అని కౌశికి నిలదీస్తూ ఉండగా, అవును మేము తీయలేం, మేము తీయాల్సిన అవసరం కూడా మాకు లేదు అని నిషి యువరాజ్ గట్టిగా అరుస్తూ ఉంటారు. ఫ్యాక్టరీ కోసం మీకే డబ్బులు అవసరం, మీరే తీయొచ్చుగా అని కౌశికి అనగా, మేము తీయలేదు అని అంటూ ఉంటారు నిషి యువరాజ్. అంతేనా, అది ఫైనలా అని కౌశికి అనగానే అవును అంటారు వాళ్ళిద్దరూ. సరే అలాగే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, అప్పుడు పోలీసులు వచ్చి ఆ నగలకు కాళ్ళు వచ్చి ఎక్కడికి ఎవరి రూమ్లోకి ఎగిరిపోయాయో ఇట్టే తెలిసిపోతుంది అని పోలీసులకి ఫోన్ చేస్తానని బెదిరిస్తూ ఉంటుంది కౌశికి. దాంతో యువరాజ్ నిషిక టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వీళ్ళు ఈ విపత్తు నుండి ఎలా తప్పించుకుంటారు, ఎవరి మీద తోసేస్తారు, కాచి బలవుతుందా, నగలు మళ్ళీ కౌశికి దొరుకుతాయా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.